అందరికీ నమస్కారం. chitti talks & vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో శేషాచల కొండల్లో కొలువుదీరిన శ్రీ japali Anjaneya Swamy వారి మందిరాన్ని దర్శించుకుందాం. పూర్వం japali అనే మహర్షి సప్తగిరిల్లో ఒకటైన అంజనాద్రిపై ఘోర తపస్సు చేయగా ఆంజనేయ స్వామివారు రాతి రూపంలో ప్రత్యక్షమైనట్టుగా పురాణాలు చెప్తున్నాయి. japali స్థల పురాణం ప్రకారం కూడా త్రేతాయుగంలో శ్రీ సీతారాముల వారు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఇక్కడ కొలంలో స్నానం ఆచరించారట. అందుకే ఈ కొలనుని సీతమ్మ గుండమని కూడా పిలుస్తారు. ఇంకా క్లుప్తంగా చెప్పాలి అంటే రావణాసురుని సంహరించిన తరువాత శ్రీ సీతారాముల వారు ఆంజనేయ స్వామితో సహా ఇక్కడ కొంతకాలం గడిపినట్టుగా స్థల పురాణాలు చెప్తున్నాయి. శేషాచల పుణ్యతీర్థాలు 108 కాగా అందులో 3 తీర్థాలు జాపాలిలోనే ఉన్నాయి. అందులో ఒకటి ఈ కొలను రామతీర్థం అంటారు, రామగుండం అని కూడా పిలుస్తారు. ఈ రామతీర్థం ఆంజనేయ స్వామి వారి గుడికి ఎదురుగా ఉండగా సీతమ్మగుండం ఆలయానికి వెనుక వైపు ఉంటుంది. అలాగే ధ్రువతీర్థం ఆలయానికి ఎడమవైపుగా ఉంటుంది. ఈ 3 తీర్థాల్లో స్నానమాచరించి ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ 108 ప్రదక్షిణాలు చేయగా చేసిన పాపాలన్నీ పోతాయని, ఆ స్వామివారి అనుగ్రహం మాత్రమే ఉంటుందని ఇక్కడ భక్తుల నమ్మకం. అంతేకాకుండా ధ్రువతీర్థానికి ఉన్న ఇంకొక మహిమ ఏమిటి అంటే ధ్రువతీర్థంలో స్నానమాచరించి ధ్రువతీర్థాన్ని స్వీకరించినట్టయితే అనారోగ్య సమస్యలు కూడా పోతాయంట. japali Anjaneya Swamy వారి ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ ఆంజనేయ స్వామివారు ఆలయంలో విగ్రహ రూపంలో ఉండరండి. స్వయంభుగా వెలిసిన ఆంజనేయ స్వామివారు కావున రాతి రూపంలో ఉంటారండి. అనారోగ్య సమస్యలు ఉన్నవారు, చీడపీడలతో బాధపడేవారు ఈ japali Anjaneya Swamy వారిని దర్శనం చేసుకోగా వారి సమస్యలన్నీ పోతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. తిరుమల ఆ ఏడుకొండల స్వామివారి ఆలయానికి 5 కిలోమీటర్ల దూరంలో japali Anjaneya Swamy వారి ఆలయం ఉంది. తిరుమల నుంచి మనకి బస్సులు అలాగే ట్యాక్సీలు కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. ఇలా ఈ ఆర్చ్ దగ్గర నుంచి మనం ఒక అర కిలోమీటర్ దూరంగా మనం మెట్ల మార్గం నుంచి మన ఆంజనేయ స్వామి వారి ఆలయానికి చేరుకోవచ్చు. కొంత మార్గం ఇలా కొండ మెట్లు ఎక్కేలాగా ఉండగా ఇంకొంత మార్గం మెట్లు దిగేలాగా ఉంటుందండి. అలాగే ఇంకొంతకాలంలో మనకి రోడ్డు మార్గం కూడా వేస్తున్నారు. భక్తులు రద్దీ పెరిగే కొద్దీ ప్రజలకు ఇబ్బంది, భక్తులకు ఇబ్బంది కలగకుండా రోడ్డు మార్గం కూడా వేస్తున్నారండి. ఇంకొంతకాలంలో అది కూడా ప్రారంభిస్తారు. japali అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. పక్షుల కిలకిలలు, జలపాతాల్లో శబ్దాలు, అలాగే పెద్ద పెద్ద చెట్లండి. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. మనం japali వెళ్ళేటప్పుడు మార్గ మధ్యలో మనకి వానర సైన్యం కూడా కనిపిస్తూ ఉంటుందండి. అలాగే మీకు ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. మనకి తిరుమల నుంచి బస్సు అలాగే ట్యాక్సీ అందుబాటులో ఉందని చెప్పాను కదా. తిరుమల నుంచి మనకి బస్సు సౌకర్యం అయితే ఉందండి. బస్సు ఛార్జ్ అయితే 135 రూపాయలు చేస్తారు. మనకి ఆకాశగంగా, పాప వినాశనం, కపిల తీర్థం, శ్రీవారి పాదాలు, japali, శిలాతోరణం అని ఒక 5 పుణ్యక్షేత్రాలకైతే మనకి తీసుకువెళ్తారండి. అదే ట్యాక్సీ అయితే మనిషికి 200 రూపాయలు ఛార్జ్ చేస్తారండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching.